నైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు, దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములోనున్నది. నా పెదవులు మూసుకొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేనంటేని యెహోవా అది నీకు తెలిసే ఉన్నది. ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ప్రభువా నీకు బలులు అక్కర్లేదు, నైవేద్యాలు అక్కర్లేదు, దహన బలు అక్కర్లేదు. దానికి బదులుగా నువ్వు ఏం చేసినావు? నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు. అబ్రహాము గారు తన కుమారుని బలి ఇవ్వడానికి కత్తెత్తితే, ఆగాగు అబ్రహామా ఆపు, అర్పించుకో అని చెప్పిన తర్వాత ఏమైంది? ఒక పుట్టేలును దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ పుట్టేలు ఏం చేశాడు? అర్పించాడు. అర్పించడం అనేది జరగాలి. ఇతడు వద్దు అంటే ఇంకోటి ఏదో అర్పించబడాలి. బలిపీఠం ఉన్నది ఎందుకు? అర్పించబడ్డానికి. ఇప్పుడు నీవు ఏది ఏమంటావు? నువ్వు బలులనైనను నైవేద్యములనైనను కోరట్లేదు, దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు. దాని బదులు ఏమడుగుతా ఉన్నాడు? చెవులను నిర్మించావు. కాబట్టి ఇప్పుడు ఏమవ్వాలన్నమాట? బలి, దహన బలి బదులు ఏం దహనం అవ్వాలి ఇప్పుడు? చెవులు, చెవి ఖండించబడాలి. ఈ ఏదండి హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనంలో చూస్తే మొత్తం ఈ చెవి మొత్తం హోల్ పర్సన్ కోసం రాయబడింది. 5వ వచనం ఏదంటే, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరమును అమర్చితివి. అంటే చెవి అనేది మొత్తం శరీరం అంతటినీ సూచిస్తూ ఉంది. చెవి సరిగ్గా లేకపోతే మొత్తం శరీరం అంతా నరకంలో పడుతుంది అనమాట. అది ప్రభువా నీ చిత్తాన్ని చేయడానికి నువ్వు నాకు ఒక చెవిని నిర్మించావు, అంటే నా శరీరాన్ని నిర్మించావు. ఇదే బలి, ఇదే పరిశుద్ధత. మన శరీరములు పరిశుద్ధంగా ఉండాలి అంటే మన చెవులు దేవునికి బలిగా అర్పించాలి.